గుర్తించారు ఇతను ఒక సైతానని. ఇవాళ ఉదయం నా దగ్గరికి ఆస్ట్రేలియా నుంచి ఒక ఆయన వచ్చాడు, ముసలాయన, వాళ్ళ పిల్లలిద్దరూ అక్కడ ఉన్నారంట. కేవలం నాకు వచ్చి ఈ కండువ వేసింది కూడా ఆయన. రాజుగారు, మిమ్మల్ని చూడటానికి నేను సిటిజన్షిప్ కూడా వచ్చేస్తాను, ఈ మే 13వ తారీఖు నాకు ఇక్కడ ఓటు ఉంది, నేను ఓటు వేయటానికే ప్రత్యేకంగా జగన్కి ఓటు వేయకూడదు, మీ వీడియోలు ప్రతిరోజు నేను ఆస్ట్రేలియాలో చూస్తూ ఉంటా, జగన్కి ఓటు వేయకూడదు అన్న కేవలం మీ పిలుపు కోసం నేను ఆస్ట్రేలియా నుంచి వచ్చాను. ఎలక్షన్ ఓటు వేసిన మరుసటి రోజు మే 14వ తారీఖు వెళ్ళిపోతానంటే, మే 14 నా పుట్టినరోజు అండి, నన్ను జగన్ గారు కొట్టినరోజు అండి, అంచేత ఆ రోజు వీలైతే నన్ను ఆశీర్వదించి 15కో 16కో వెళ్ళండి అని చెప్పి ఆయనకి, ఆ పెద్ద ఆయనకి నేను విన్నవించడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే జనం అంత కోపంగా ఉన్నారు, దేశాలు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. ఈ సైతాన్ని చూసి జనం అంత కోపంగా ఉన్నారు అని చెప్పడం కోసం ఈరోజు ఉదయం జరిగిన లైవ్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా. People are frustrated. ఈ దరిద్రాన్ని ఎంత తొందరగా వదిలించుకుందామని చెప్పి చూస్తున్నారు. అయినా అతను మాయ మాటలతో తను సంపాదించిన లక్షలాది కోట్ల డబ్బు ఎక్కడికక్కడ పార్క్ చేశాడు. ఓటుకి ఎంత ఇస్తాడో అనేది కూడా అంతుపట్టకుండా ఉంది. 5,000 తక్కువ కాకుండా ఇస్తాడేమో అని చెప్పి ప్రజల అంచనాలు ఉన్నాయి. అంటే 5 అనేది లీస్ట్, అంత కొట్టేసినోడు 5 ఇవ్వలేడా అని చెప్పి కూడా ప్రజలు అనుకుంటున్నారు. అతను 5,000 ఇవ్వకపోతే జనం ఒప్పుకునే పరిస్థితుల్లో కూడా లేదని కూడా కొందరు ప్రజలు అంటున్నారు. సరే, ఏదేమైనా సరే, కొట్టినోడాడు ఆడిస్తాడా ఎవడా అనేది ప్రస్తుతానికి నాకు అనవసరమైనప్పటికీ నేను చెప్పాలనుకున్నది మీడియా ముఖంగా. ఎందుకంటే ఇవాళ మన ఊరు వస్తున్నాడు గులకరాయి, మొత్తం చెట్లన్నీ నరికిపడి దొబ్బుతున్నారు. మొత్తం ఈ ఎండాకాలంలో మోటార్ సైకిల్ మీద వెళ్ళే వాళ్ళు కూడా మధ్యలో ఒక 10 నిమిషాలు చెట్టు కింద ఆగి ఆ చెట్టు కింద ఉన్న కొబ్బరి బొండం ఏదో తాగేవారు. మొత్తం అతను వచ్చి దారంతా రోడ్డు మీద గుంతలైతే కప్పెట్టాడు తప్ప అతడికి ఒళ్ళు నొప్పులు రాకుండా ఆ పక్కనున్న చెట్లన్నీ కూడా నరుక్కుంటూ పోతున్నాడు. మనందరి భవిష్యత్తుని నరికేశాడు. కాస్త కోస్త నీడనిచ్చే చెట్లు కూడా ఇవాళ మన జిల్లాకు వచ్చి నరికేస్తున్నాడు. బుద్ధున్నోడు ఎవడో కూడా ఇటువంటి వృక్ష హంతకుడు, మన భవిష్యత్ హంతకుడు, ఇటువంటి పనికిమాలినోడికి ఓటు వేయకూడదు అని మరొక్కసారి.